ఈ వీడియోలో సమ్మర్ సీజన్లో ఎలాంటి డిజీజ్ వస్తాయి, అలాంటి డిజీజ్ని ఎలాగ మనం ప్రివెంట్ చేసుకోవాలి అనేది చూద్దాం. అదే లేకుండా బాడీని ఎలా కూల్గా పెట్టుకోవాలి అని కూడా మనం చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ సమ్మర్ సీజన్లో మనకి ఎక్కువ వచ్చే ప్రాబ్లం వచ్చి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్. యూరిన్ పోయేటప్పుడు మంట, కొంచెం తక్కువ యూరిన్ పోవడం, ఇంకా మోషన్ చాలా టైట్గా అవ్వడం, ఇలాంటి ప్రాబ్లం ఉంటాయి. స్కిన్లో చూసారంటే స్కిన్ ర్యాషెస్, హీట్ బాయిల్స్, ఇంకా అదే చెమటకాయలు, ఇదన్నీ మనం ఫేస్ చేస్తూ ఉంటాం. ఇదన్నీ దీని అన్నిటికీ కూడా మనం బాడీని కూల్గా పెట్టుకోవడమే ఒక రెమెడీగా మనం చూడొచ్చు. సో ఏ ఏదన్నీ మనం వాడాలి అని మనం లిస్ట్ అవుట్ చేద్దాం. మనకందరికీ తెలుసు, నంబర్ వన్ వచ్చి అలోవెరా. అలోవెరా స్కిన్ని బాగా పీల్ చేసేసి లోపల ఎల్లోయిష్నెస్ ఉంటుంది కదా, అది కూడా బాగా వాష్ చేయాలి. Seven to ten times wash చేస్తే మనకు ఆ జెల్ అనేది మనకి వస్తుంది. ఒక్క పర్సన్కి ఒక హ్యాండ్ ఎంత, ఈ సైజ్ వాళ్ళ వాళ్ళ హ్యాండ్ ఎంతో ఆ సైజుకి ఆ జెల్ తీసుకోవచ్చు. ఒక రోజుకి వన్ టైం తీసుకోవచ్చు. ఆ జెల్ ప్లస్ మజ్జిగ, కొంచెం జీలకర్ర, ఇదన్నీ కూడా మిక్స్ చేసి కొంచెం సాల్ట్ కూడా టేస్ట్కి యాడ్ చేసి ఇది వాడుకోవచ్చు. ఇది బాగా బాడీని కూల్ కూల్గా చేస్తుంది. ఆస్తమా ఇలాంటి అలర్జీ ప్రాబ్లం ఉండే వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు, లేదంటే వాళ్ళు క్వాంటిటీని తక్కువ వాడొచ్చు. ఎంటీ స్టమక్ తీసుకోకుండా ఆఫ్టర్ ఫుడ్ తీసుకుంటే వాళ్ళు కూడా ఇది బాగా వర్క్ అవుతుంది. ఇంకా చాలా సింపుల్ అయిన సెకండ్ హర్బ్ వచ్చి పుదీనా. పుదీనా మనం నాన్ వెజిటేరియన్లో వాడుతున్నాం. అయితే అది చాలా వరకు డైజెషన్కి ప్లస్ బాడీ కూలెంట్కి కూడా వర్క్ అవుతుంది. సో ఒక టెన్ లీవ్స్ పుదీనా లీవ్స్ తీసుకొని లెమన్ జ్యూ ఒక హాఫ్ లెమన్ పిండేసి కొంచెం మీరు హనీ అయినా కానీ బ్రౌన్ షుగర్ అయినా కానీ కూడా యాడ్ చేసి జ్యూస్ లాగా తీసుకోవచ్చు. సబ్జా గింజలు కూడా దాంట్లో యాడ్ యాడ్ చేసుకోవచ్చు. అది మాత్రం కాదు, ఏ జ్యూస్ ఏ జ్యూస్ మీరు తీసుకుంటా కూడా, ఈ యొక్క వైట్ యాష్ గార్డ్ జ్యూస్ కానీ ఆమ్లా జ్యూస్ కానీ దాంట్లో మీరు ఈ పుదీనా లీవ్స్ యాడ్ చేసుకోవచ్చు. పుదీనాతో మనం కొత్తిమీర కూడా ఒక మంచి కూలెంట్ అనమాట. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ని కంట్రోల్ చేయడానికి, ప్రివెంట్ చేయడానికి కూడా కొరియాండర్ లీవ్స్ చాలా వరకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ కొరియాండర్ లీఫ్ని జ్యూస్ లాగా తీసుకోవచ్చు. ఈ కొరియాండర్ బాగా క్రష్ చేసేసి దాంట్లో మజ్జిగ కూడా యాడ్ చేసి జీలకర్ర కూడా యాడ్ చేసి అది కూడా ఒక డ్రింక్ లాగా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చే హర్బ్ వచ్చి సోంపు, ఫెనల్ సీడ్స్ అనమాట. ఇది డైజెషన్కి బాగా వర్క్ అవుతుంది, at the same time body కూడా కూల్ చేస్తుంది. సో ఓవర్ నైట్ సోంపుని బాగా వాటర్లో సోక్ చేసి, వన్ గ్లాస్ ఆఫ్ వాటర్లో సోక్ చేసి ఎర్లీ మార్నింగ్ తీసుకోవచ్చు. ఇలాగ ద్రాక్షలు, ఎండి ద్రాక్షలు కూడా బ్లాక్ గ్రేప్స్ వాటర్లో సోక్ చేసి ఎర్లీ మార్నింగ్ తీసుకోవచ్చు. ఇది కూడా బాడీని బాగా కూల్ కూల్ డౌన్ చేస్తుంది. అన్నిటికంటే చాలా బెస్ట్ వచ్చి చాలా సింపుల్, మనకి ఈజీగా దొరికేది మెంతులు. ఈ మెంతులు అనేది ఆ నేమ్లోనే యాక్చువల్లీ తమిళ్లో ఒక నేమ్ ఉంది, ఒక నేమ్ ఉంది వెందయం. అది వెంద అయం అంటే బాడీకి అయన్ బాగా మనకి అబ్జార్ప్షన్ బాగా ఉంటుంది. సో అది మాత్రం లేకుండా బాడీని కూల్ డౌన్ కూడా చేస్తుంది. సో ఓవర్ నైట్ సోక్డ్ మెంతులు డైలీ మార్నింగ్ హాఫ్ స్పూన్ కానీ లేదంటే వన్ స్పూన్ కానీ తీసుకుంటే అది చాలా వరకు బాడీని కూల్ చేస్తుంది, హార్మోన్ బ్యాలెన్స్ చేస్తుంది, మనకి ఐరన్ కూడా బాడీకి అందిస్తుంది, ఫైబర్ కూడా దాంట్లో రిచ్. ఇది ఓరల్గా తీసుకోవచ్చు, ఎక్స్టర్నల్గా ఓవర్ నైట్ సోక్ చేసుకొని హెయిర్ ప్యాక్గా వేసుకోవచ్చు. బాడీకి కూడా అప్లై చేసుకునేటప్పుడు దాంట్లో కొంచెం సున్నుపిండి కానీ ఇది మినుముల పిండి కానీ మిక్స్ చేసుకొని బాగా బాడీని స్క్రబ్ చేసుకుంటే కూడా బాడీ గ్లో అవుతుంది, అట్ the same time మాయిశ్చరైజ్డ్గా ఉంటుంది, బాడీ చాలా వరకు కూల్ అయిపోతుంది. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్లు మీరు ఈ సమ్మర్లో ఫాలో చేసుకునేటప్పుడు ఈ సమ్మర్ని హ్యాపీగా కూడా మనం గడపచ్చు. ఇప్పుడు మీకు దీని గురించి ఏమైనా సమస్యలు, సమ్మర్లో వచ్చే ప్రాబ్లమ్స్ గురించి ఏమైనా డౌట్స్ కానీ హెల్త్ ఇష్యూ కానీ ఉంటే మీరు సిద్ధ చికిత్సాలయాన్ని కాంటాక్ట్ చేయవచ్చు. మీరు అపాయింట్మెంట్ తీసుకుని కూడా మీరు వచ్చి చూడొచ్చు. Thank you.